హలో అండి, నెక్స్ట్ వచ్చేసి Kanchipattu sarees వచ్చాయండి. Kanchipattu అయితే రీసెర్చ్ చేసి పర్సనల్గా వెళ్ళి తీసుకొచ్చామన్నమాట. సో ఎందుకంటే వీటిలో వీడియో కాల్లో చూసినా సరే రేంజెస్ ఉంటున్నాయండి. ఏ రేంజ్ ఏ క్వాలిటీ అనేది అర్థం కావట్లేదు. వెళ్ళి చూసి వాటి గురించి డీటెయిల్స్ తెలుసుకొని మంచి ఐటమ్, అందరికీ కంచి పట్టులో మంచి ఐటమ్ రీజనబుల్లో ఇవ్వాలనేసి వెళ్ళి చూసి తీసుకొచ్చిన ఐటమ్ అనమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్లో ఉంటున్నాయి. పవర్ లూమ్స్లో ఉంటున్నాయి అండ్ హ్యాండ్ లూమ్స్లో ఉంటున్నాయి. ఇవి హ్యాపీగా చేత్తో నేర్చినటువంటి ఐటమ్. సో నేర్చిన ఐటమ్ అంటే ఐటమ్ అనమాట, హ్యాండ్లూమ్ ఐటమ్ కంచి పట్టులో. ఇది మీకు మార్కెట్లో దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ ఫైవ్ ఉన్న రేంజ్ ఉంది కదా, ఆ ఐటమ్ అండి. ఫోర్ ఫైవ్ మీకు మార్కెట్లో దొరుకుతుంది కదా. సో మీకు ఎక్కడి నుంచి అంటే టూ ఫైవ్ నుంచి స్టార్ట్ అయ్యి కంచి పట్టు చాలా రేంజెస్ వరకు ఉన్నాయి. సో ఈ ఐటమ్ వచ్చేసి మీకు మార్కెట్లో ఫోర్ ఫైవ్ నడుస్తుంది కదా ఆ ఐటమ్. నాకు అది నచ్చింది, సో అదే తీసుకొచ్చాను. సో మన దగ్గర ప్రైస్ చూసి హ్యాపీగా ఆర్డర్ చేయండి. వన్ బై వన్ అయితే ఇవ్వడం చూపిస్తాను. బట్ సింగిల్ పీస్ అండి, ప్రతి దాంట్లో సింగిల్ పీసే ఉంది. ఫస్ట్ శారీ చూద్దామండి. కంచి పట్టులో ఫస్ట్ శారీ, ప్రతిదీ సింగిల్ పీసే అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. సేమ్ మనకి పట్టు శారీ ఎలా అయితే నేస్తారో అలాగే నేయడం జరిగింది. బట్ ఇవి సెమీ కంచి పట్టు. సెమీ కంచి పట్టులో కూడా రేంజెస్ ఉన్నాయి, పవర్ లూమ్స్ ఉన్నాయి, థ్రెడ్ చేంజ్ ఉంది, అన్ని చేంజెస్ ఉన్నాయి. వాళ్ళ వివింగ్ కౌంట్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి తీసుకున్నాం అనమాట మేమైతే. సో ఇదైతే మనకి మంచి కంచి పట్టు, మీకు మార్కెట్లో ఫోర్ ఫైవ్ నడుస్తున్న రేంజ్ది. మన దగ్గర ప్రైస్ చూడండి. Okay, so first colour. So ఇది వచ్చేసి మనకి బ్రౌన్ కలర్ బార్డర్ అండి. బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది. ఓపెన్ చేయాలంటే కొంచెం కష్టం. నెక్స్ట్ కలర్ చూద్దాం. సో నెక్స్ట్ శారీ అండి, పీచ్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ప్రతి శారీకి మనకు వచ్చేసి బ్లౌజ్ పార్ట్ కాంట్రా కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుందండి, కాంట్రాస్ట్ వస్తుంది. సో పీచ్, వావ్ చాలా బాగుంది. విత్ పీకాక్ డిజైన్తో అయితే ఉంది. పీచేనా, light pink mixed peach shade, మీకు కనిపిస్తున్న కలరే. నెక్స్ట్ కాంబినేషన్, ప్రతి శారీ బాగుందండి. ప్రతి శారీ లిమిటెడ్గా తీసుకొచ్చాను. సో అంతవరకే నాకు నచ్చాయి అనమాట. లిమిటెడ్ సింగిల్ పీస్ మాత్రమే ఉంటుంది. Green and brown combination. Semi Kanchi పట్టులో నెక్స్ట్ ఐటమ్ అండి. సేమ్ ఇవి అసలు మంచి పట్టు శారీస్ లాగా చాలా అందంగా ఉన్నాయండి. ప్యూర్ పట్టు కావాలంటే మనకి ఇవి ఇవి ఖచ్చితంగా twenty to twenty five thousand పడుతుంది కదా. ఇప్పుడు ఎవ్వరు అవి తీసుకోవట్లేదండి, అందరు వీటి మీదనే హ్యాపీగా. సో నేను కూడా కట్టుకున్నా చాలాసార్లు ఫంక్షన్కి, మొన్న మా ఫంక్షన్ కూడా కట్టుకుంటే సో అందరు పట్టు శారీయే అనుకున్నారు. అసలు అందరు షాక్ అయ్యారు నేను ప్రైస్ చెప్తే.
Next colour demanded colour, చాలా బాగుందండి. సో డిజైన్ కానీ ఏదైనా సరే చాలా సూపర్గా ఉంది. రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది. మీకు మార్కెట్ కన్నా ఫిఫ్టీన్ హండ్రెడ్ డిఫరెన్స్తో వస్తుంది, చెక్ చేయండి. సో ఇవి మీకు అర్థం కావు, వెళ్ళి చూసి నేర్చు నేస్తుంటే చూస్తేనే ఆ డిఫరెన్స్ అనేది అర్థమవుతుంది. సో జాగ్రత్తగా చెయ్యాలి కాబట్టి చూసి తీసుకొచ్చాము. So next colour, next colour ప్రతి కలర్ బాగుంది కదా, చాలా బాగున్నాయండి. ప్రతి కలర్ ఏ సారీకి ఆ సారీ చాలా సూపర్గా ఉంది. మంచి కంచి పట్టు ఐటమ్ అండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ మీకు డిఫరెన్స్ కనిపిస్తుంది మార్కెట్ ప్రైస్ మీద. నార్మల్ శారీస్ అయితే కంపేర్ చెయ్యొద్దు. నేను నెక్స్ట్ శారీ కలర్ బాగుందండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. సో ఇప్పుడు ఇంతకుముందు ఫైవ్ తీసాను, ఆల్రెడీ త్రీ అయిపోయాయి. మళ్ళీ లంచ్ చేసి వచ్చేలోపు అయిపోయాయి అనమాట. సో లంచ్ చేసి ఆర్డర్స్ తీసుకుంటారు మా వాళ్ళు. ప్రతిదీ సింగిల్ పీసే అండి, వీటిలో అయితే క్వాంటిటీ ఎక్స్పెక్ట్ చేయొద్దు, ప్రతిదీ సింగిల్ పీసే. సో ఒక్కరు తీసేసుకుంటే ఇంకొకరికి లేదని చెప్పాలి. సో అందుకోసం కన్ఫర్మ్ ఆర్డర్ అయితేనే రండి ఆర్డర్కి. బాగుంది ఇది శారీ అనేది ఈ విధంగా ఉంది. పీచ్. సో ఇదైతే మంచి పట్టు శారీ డిజైన్ అన్నమాట ఇదంతా మనకి. సో పట్టు శారీ డిజైన్ కంప్లీట్గా. సో కంప్లీట్ పట్టు శారీ డిజైన్ అండి. అదే ఓ మనకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అలా ఉంటాయి కదా, ఆ టైప్ ఆఫ్ డిజైన్స్ ఇవి. సో ఈ శారీ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. మంచి Kanchipattu handloom item, semi Kanchipattu handloom item. So మనకి మాల్స్లో అయితే ఫైవ్ థౌజండ్ కూడా సేల్ చేస్తున్నారండి ఆ ఐటమే. బట్ మన దగ్గర వచ్చి రీజనబుల్లో ఉంది. వీటిలో లో కూడా ఉన్నాయి, అవైతే కాదు, హండ్రెడ్ పర్సెంట్ మీరు ట్రస్ట్ చేయొచ్చు. సో ఈ శారీస్ స్పెషల్గా వెళ్ళి నేను అన్ని చూసి తీసుకొని వచ్చాను అనమాట. ఎందుకంటే నాకు నాకు కూడా వీడియో కాల్లో అర్థం కావట్లేదు, అన్నీ సేమ్ పెడుతున్నారు, ప్రైజెస్ డిఫరెన్స్ చెప్తున్నారు. సో అది వెళ్తే కానీ తెలుసుకుంటే కానీ అది నాకు అర్థం అవ్వదని వెళ్ళి చూసి తీసుకొని వచ్చా.
నెక్స్ట్ శారీ అండి కంచిపట్టులో. సో వన్ బై వన్ చూసేద్దాం. Pink with so dark brown combination. So folding open చేయాలి అంటే మళ్ళీ రావండి. వావ్, చాలా బాగుంది కదా, చాలా సూపర్గా ఉంది. నెక్స్ట్ కాంబినేషన్ బాగుందండి శారీ, మంచి కాంబినేషన్ వచ్చింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. సో బార్డర్ చూస్తున్నారు, బార్డర్ చూస్తే మనకు అర్థమైపోయింది అనమాట. మంచి కంచి పట్టు ఐటమ్. సో ఎట్లా అంటే ట్వంటీ థౌజండ్ పెట్టుకొని కొనుక్కుంటాం కదా, అలా కనిపిస్తుంది శారీస్ చూడడానికి. గ్రీన్ అండ్ బ్లూ, మంచి బ్లూ వర్క్ చేయించుకొని కట్టుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి super duper colour combination. So ఇదైతే వచ్చేసి మనకి వైలెట్ విత్ పర్పుల్ కాంబినేషన్ అనమాట. బార్డర్ ఏమో మనకి వైలెట్ వచ్చేసింది అండ్ శారీ ఏమో పర్పుల్ కలర్ లో వచ్చేసింది. సో ఈ విధంగా అయితే ఉంది శారీ. మంచి colour combination, most demanded colour combination అనమాట. టూ కలర్స్ కూడా మోస్ట్ డిమాండెడ్, రెండు కలిపి ఇప్పుడు ఒకే శారీలో వచ్చేసాయి. కలర్ కాంబినేషన్ పర్పుల్ మీకు తెలుసు ఎంత హైలైట్ డిమాండ్ అనేది, వైలెట్ ఇంకా తెలుసు ప్రజెంట్ వైలెట్ నడుస్తుందని. అలాంటిది టూ కలిపి ఒకే శారీలో వచ్చేసాయి అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి జార్జెట్ శారీ, మంచి జార్జెట్ శారీ అనమాట. శారీ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్ మంచి హాఫ్ పట్టులో ఇచ్చారు బ్లౌజ్ కూడా. సో ఇది వచ్చేసి బ్లౌజ్ మీద చిన్న చిన్న బూటీస్ అండి. సో ఇదంతా వచ్చేసి థ్రెడ్ బూటీస్, సారీ జరీ బూటీస్. సో ఈ విధంగా అయితే వచ్చేసింది. మంచి శారీ, కలర్ కాంబినేషన్ వైజ్ కూడా చాలా బాగుంది. అండ్ జార్జెట్ పార్టీ వేర్కి సింపుల్గా నీట్గా బాగుంటుందండి. ఇప్పుడు అంతా మనకి అకేషన్ సీజన్ కదా, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మంచి colour combination, violet with purple, violet with purple combination. Next sari చూద్దాం. ఫస్ట్ బ్లౌజ్ చూసేద్దాం. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. అండ్ దీని శారీ వచ్చేసి violet, violet colour. So violet and green అనమాట. అసలు ఎంత బాగుంది చూడండి, చాలా సూపర్గా ఉంది కదా, వైలెట్ అండ్ గ్రీన్. సో దీని లేస్ కూడా ఈ విధంగా ఇచ్చారు. సో కట్టుకోవడానికి సాఫ్ట్ ఉంటాయి, విస్కాస్ జార్జెట్ కదా, తెలుసు కదా మీకు విస్కాస్ జార్జెట్ కట్టుకోవడానికి ఎంత సాఫ్ట్ ఉంటాయో, ఈజీ టు వేర్, కట్టుకోవడం రాని వాళ్ళకు కూడా కట్టుకోవడం వచ్చేస్తాయి ఇవి.
నాలాంటి వాళ్ళకి ఈజీగా కట్టుకోవాలి, గ్రాండ్ లుక్ ఉండాలంటే డెఫినెట్గా తీసుకోండి. ఇది మనకి ఇన్నర్లో ఇక్కడ వస్తుంది కదా, అది వైలెట్. ప్రతి కలర్ బాగుందండి వీటిలో. ఈ కలర్ బాగుంది, ఈ కలర్ బాగాలేదు అనడానికి లేదు. మన దగ్గర ఏ కలర్ లేకపోతే అది చూస్ చేసుకుంటే బెటర్. వైలెట్, వావ్. దీనికి వచ్చేసి బ్లౌజ్, ఈ బ్లౌజ్తో పేరప్ చేసేసుకుని ఇంకా వర్క్ చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదు. మొత్తం వర్క్ కూడా చాలా నీట్గా వచ్చింది చూడండి, వర్క్ చేయించాల్సిన అవసరం కూడా లేదు. Next green with blue combination అండి, ఎక్సలెంట్గా ఉంది, చాలా ఎక్సలెంట్గా ఉంది, మంచి కలర్ కాంబినేషన్ ఉంది. సో మంచి జార్జెట్ శారీస్ అండి, లైట్ వెయిట్ జార్జెట్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. సో ఈ విధంగా అయితే ఉంది శారీ, మంచి సాఫ్ట్ జార్జెట్. ఈ సీజన్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, మంచి పటోలా లెహెంగా అయితే తీసుకొచ్చేసాను అనమాట. సో గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో మీరందరూ అడుగుతున్న లెహెంగా చాలా డేస్ నుంచి అడుగుతున్నారు కదా. సో చూస్తున్నారు కదా, ఏది అడిగినా సరే చేపిచ్చైనా తీసుకొస్తున్నానండి, హండ్రెడ్ పర్సెంట్ చేపిచ్చైనా తీసుకొస్తున్నా. ఇది మంచి crushed lehenga with Kalamkari pattern లో అయితే ఉంది. సో ఈ విధంగా చాలా సూపర్గా ఉంది కదా. So green and red combination అనమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. సో లెహెంగా అయితే చాలా బాగుంటది, గ్రీన్ విత్ రెడ్ కాంబినేషన్, మంచి క్రష్డ్ లెహెంగా. సో లెహెంగా అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ దీనికి వచ్చేసి దుపట్టా చూద్దాము. లెహెంగా ఆల్రెడీ స్టిచ్ అయ్యి వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి దుపట్టా కాంబినేషన్ బాగుంటది, ఈ రెండు దుపట్టా కాంబినేషన్ చాలా బాగుంటది. సో పెసర గ్రీన్ అనమాట. So green and red combination. Dupatta చూడండి, దుపట్టా మీద డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారు. మంచి పెసర గ్రీన్. ఈ కాంబినేషన్కి వచ్చేసి రెడ్ కలర్ లెహెంగా చాలా సూపర్గా ఉంటుంది. కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, కాంబినేషన్ అనేది చాలా బాగా ఇచ్చారు. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. మీ అందరికీ తెలిసిన కలరే, హెవీగా అడుగుతుంటే హెవీగానే రీస్టాక్ చేశా, చాలా డేస్ అయింది కదా. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. కాంబినేషన్ సూపర్ కాంబినేషన్ వచ్చింది. హలో అండి, నెక్స్ట్ శారీ చూద్దాము. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి georgette sari and gap border with foil. So ఈ విధంగా అయితే ఉంటుంది. Colour combination demanded colour combination అనమాట. అండ్ ఇందులో ఏంటి అంటే బ్లౌజ్ అనేది మనకి ఇంకో శారీలో వర్క్ బ్లౌజ్ వచ్చింది కదా, ఇందులో రెగ్యులర్ బ్లౌజ్ శారీలో బ్లౌజ్ వచ్చేస్తుంది. సో చెక్ చేసి రెండు చెక్ చేసుకొని ఆర్డర్ ఇవ్వండి. ఓకే, సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, ఓవరాల్ శారీ.
కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఇది వచ్చేసిందండి, ఈ బ్లౌజ్ వస్తుంది. సో మంచి కలర్ కాంబినేషన్. సో మనకి శారీ అయితే చూసుకుంటే ఈ విధంగా ఉంది, చాలా సూపర్గా ఉంటుంది. అండ్ ఈ కలర్ బ్లౌజ్తో పేరప్ చేసేసుకుంటాం కదా, ఇంకా బాగుంటుంది.